జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే సీఎం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నా వైపు నుంచి ధన్యవాదాలండి. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఇంట్లోంచి వెళ్ళిపోయి తొమ్మిది నెలలు అయిందని వాళ్ళ అమ్మగారు వచ్చి చెప్పంగానే ఆన్ the స్పాట్లో తొమ్మిది రోజుల్లో పాపను తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్పారు. ఇలాంటి నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళని ఏ లీడర్ అయినా ఏ పార్టీ వాళ్ళైనా జనాలు ఆదరిస్తారు. నా వైపు నుంచి కూడా ఈ వీడియో పవన్ కళ్యాణ్ గారి దాకా చేరాలని నా ఆంక్ష. ఎందుకని అంటే మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు నాకు నిన్న మెసేజ్ చేశారు, కామెంట్ రూపంలో తెలియపరిచారు. ఏమని అంటే, అమ్మ మా గోల్డ్ పోయి పది సంవత్సరాలైంది, ఎన్ని సవర్లు అని వాళ్ళు చెప్ తెలియపరచొద్దన్నారు, అందుకే మీకు కూడా ఎన్ని సవర్లు బంగారం అనేది తెలియపరచట్లేదు. ఎందుకని అంటే కామెంట్ రూపంలో అంత బంగారం మీరు ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారు, ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది అని చెప్పి అన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆ బంగారం గురించి తెలియపరచట్లేదు మీ అందరికీ. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈయన పవన్ కళ్యాణ్ గారి దాకా చేరాలి ఎందుకంటున్నానంటే ఇది పది సంవత్సరాల క్రితం కేసు. అప్పుడు కూడా టీడీపీ ప్రభుత్వమే ఉంది. పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. టాపిక్లోకి వెళ్తే ఒక ఇంట్లో ఈవినింగ్ సెవెన్కి వాళ్ళ చిన్న బాబు ఫైవ్ ఇయర్స్ బాబుని సెవెన్ ఇయర్స్ బాబుని తీసుకుని ఒక పక్కన చిన్న షాప్ దాకా వెళ్ళొద్దామని చెప్పి వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళ బాబుని తీసుకుని వెళ్ళారు. పైన అద్దెకున్న వాళ్ళు ఉన్నారు. ఇంటి మీద ఇల్లు ఇంటి మీద ఇల్లు చాలా పక్కపక్కన ఉంటాయి, చాలా డీసెంట్గా ఉంటుంది ఏరియా. కానీ ఎప్పుడూ లేని విధంగా ఆ రోజు సెవెన్కి వీళ్ళు ఎప్పుడైతే సాయంత్రం రా రాత్రి టైంలో నైట్ టైంలో సెవెన్కి వెళ్తున్నారో ఆ టైంలోనే కరెంట్ పోవడం జరిగింది. గుమ్మం ముందు ఇల్లు గుమ్మం ముందు ఇల్లు ఇంట్లో వీళ్ళు కింద వీళ్ళు ఓనర్స్ ఉంటారు, పైన అద్దెకుండే ఆయన ఉన్నాడు, వస్తూ ఉంటారు కిందకి పోతూ ఉంటారు, అంతా బాగానే ఉంది. ఏడింటికి వెళ్ళి నైటు ఎయిట్ థర్టీకి ఎయిట్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఇంటికి వచ్చారండి. వచ్చేసరికి కూడా దొంగ ఇంట్లోనే ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో రాబరీ అనమాట. దొంగ ఇంట్లోనే ఉన్నాడు. వీళ్ళు గేట్లు తీసుకుని బండి లోపల పెట్టుకుని ఇవన్నీ చేసుకునే లోపల వీళ్ళకేదో అలికిడి వినిపించింది బెడ్రూమ్లో. ఏంటి అలికిడి వినిపిస్తుంది చూడు చూడు అనగానే మా మనకి పంపించిన సబ్స్క్రైబరు దాంట్లో మెసేజ్ ఏంటంటే వీడు సందు తిరిగి వెళ్ళే లోపలే పారిపోవడం, తలుపులు సౌండ్లు అవడం అన్నీ జరిగిపోయినాయి. గోడ మించి గోడ మించి పారిపోయారు. లోపలికి వెళ్ళి చూస్తేనండి అతి భయానికమైన వాతావరణం అండి. రెండు బీరువాలు, రెండే రెండు బీరువాలు గంటన్నరలో మొత్తం విరక్కొట్టేసి చిందరవందర చేసి లోపల ఉన్న ఐటమ్స్ ఒక్కటి లోపల ఉంచకుండా ఇల్లు అయితే మారటం కాదు ఒక చెత్త కుప్ప ఎలా ఉంటుందో అలా తయారు చేశారండి. సెవెన్కి బయటికి వెళ్ళారు, ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఇంట్లోకి వచ్చారండి.
అంతే టైము. అంత టైంలో ఎంతమంది వచ్చారో, ఎలా వచ్చారో, వాళ్ళకి ఎలా ఇన్ఫర్మేషన్ తెలిసిందో, పైన ఇంటిలో అద్దెకున్నవాడు ఉన్నాడు, పైన ఇంటి గుమ్మం ముందు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇంటి పక్కన అందరూ తెలిసిన వాళ్ళే. కానీ వాడు అంత నాగ్గా అంత పగల కొడుతుండే ఎవరికీ సౌండ్ లేకుండా, పైగా కరెంట్ లేని టైంలో ఎంత ఎంత నిర్మానుషంగా సైలెంట్గా వాతావరణం ఉంటుంది చెప్పండి. మెయిన్ రోడ్డు మీద ఇల్లు, సందులో తలుపు పగల కొట్టేసుకుని, తలుపు పగల కొట్టినా పక్క వాళ్ళకి వినపడలేదు. వీడు లోపలికి వెళ్ళి బిరువాలు విరిచేసినా వినపడలేదు. ఫ్రిడ్జ్లో ఒక్క ఐటెం లేకుండా కూరలతో సహా తీసి, చింతపండు, కందిపప్పు, పప్పులతో సహా ఏమైనా దాచారేమో అని మొత్తం నేల మీద పోసారండి. ఇల్లు మొత్తం వంటిల్లు మోకాళ్ళు లోతు పెట్టారు. ఈ కారం డబ్బా, ఉప్పు డబ్బాతో సహా కింద పోసి మొత్తం చూసుకున్నారు వాళ్ళు. టాపిక్లోకి వెళ్తే వాళ్ళ ఇంట్లో అన్ని సవర్ల బంగారాన్ని, పైగా అక్కడే వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఏదో ఉంటే దాన్ని కూడా గ్రేడ్ చేశారు వాళ్ళు. అది అసలు బంగారు షాపు వాడే కనిపెట్టలేకపోయాడు. అది ఆయన చూడటానికి వచ్చిన వచ్చాడనమాట తెలిసిన ఆయన. మంచం మీద ఉంటే దీన్ని వదిలేసారండి చూడకుండా, ఇది తీసుకెళ్ళలేదా మేడం అని చెప్పి చేత్తో పట్టుకుని చూస్తే బంగారు షాపు వాడికి అది వన్ గ్రామ్ గోల్డా బంగారం అని చెప్పి తెలియనంతగా అది ఉంది. అలాంటిది దొంగతనానికి వచ్చిన వాడికి మాత్రం వాడికి ఐడెంటిటీ చేశాడు. ఇది బంగారం ఏది, రోల్డ్ గోల్డ్ ఏది అనేది వాడికి పూర్తిగా నాలెడ్జ్ ఉంది. వెండి సామాన్ అనేది ఏది తీసుకెళ్ళలేదండి. అన్ని సవర్ల బంగారం ఎంతో చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు కష్టపడి సంపాదించి కూడబెట్టి పిల్లలకు ఉంటుంది కదా అని బంగారాలు చేయించి ఆడపిల్లలకి ఇస్తారు. అత్తగారు కూడా, అత్తగారికి ఎంతో అపురూపంగా ఉన్న గాజులు జత కూడా దాంట్లోనే ఆ బీరువాలోనే ఉన్నాయి. పసిపిల్లాడు పుట్టినప్పుడు బారసాలకి వాడికి ఉంగరాలు, గాజులు, మురుగులు, గొలుసులు సమస్తం వాళ్ళ ఇంట్లో ఈ వస్తువు అని మిగలకుండా మొత్తం దోచేశారండి. ఏదీ లేకుండా అన్ని సవర్ల బంగారం తీసుకెని వెండి సామాన్ అనేది ఒక్కటి టచ్ చేయకుండా, వెండిది కొత్తది చెంబు అమ్మవారి కలసంది ఉన్నా కూడా ముట్టుకోకుండా దాని పక్కకి ఇసిరేసాడే తప్ప వెండి సామాన్ అనేది ఏది ముట్టుకోకుండా ఓన్ ఓన్లీ గోల్డ్ జ్యువెలరీ అన్ని సవర్ల బంగారం తీసుకెళ్ళిపోయాడు. సరే వీళ్ళు గోల్ చేసి అరిస్తే పక్క వాళ్ళు వచ్చి ఇదేంటి మేము ఇక్కడే ఉన్నామే, మాకేం సౌండ్లు రాలేదు, మాకేం సౌండ్లు రాలేదు అన్నారు. ఇంట్లో ఒక సరుకు కానీ ఒక పప్పు కానీ కనీసం వారం రోజులు పట్టింది ఇల్లు బాగు చేయడానికి. అంత దారుణంగా ఇల్లు చేసి పరుపులు ఎత్తేసి పరుపుల మీద కింద చూసి అట్లా చూసి ఆ సాన్సైడ్లన్నీ చూసేసి గంట నలభై నిమిషాల్లో వాళ్ళు చేసిన పనండి. ఇది ఎక్కడైనా సాధ్యం అంటారా? సరే పోలీస్ కేసు పెట్టారు. పది సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నారు. కేసు క్లోజ్ చేసామంటే దొంగ దొరకలేదని చెప్పారు. మాకు పైనుంచి ప్రెషర్ వస్తుంది, మేము కే కేసు క్లోజ్ చేయాలని చెప్పి పోలీసులే కేసు క్లోజ్ చేశారు.
దాని తర్వాత వీళ్ళు అలా ఎలా క్లోజ్ చేస్తారు, మాకు రికవరీ అన్నా చూపించాలి, లేకపోతే మాకు ఏదన్నా న్యాయం జరగాలి కదా, జరగకుండా అలా ఎలా క్లోజ్ చేస్తారు అని చెప్పి మళ్ళీ వీళ్ళు లాయర్ని పెట్టుకుని కోర్టులో కేసు వేసుకున్నారు. వీళ్ళు పర్సనల్ కేసు. ఈ పోయిన బంగారం కాకుండా మళ్ళీ లాయర్ ఫీజులు ఇవన్నీ కట్టుకోవాల్సి వస్తుంది. సరే, అది అయిన తర్వాత సీదా లాస్టు జడ్జి గారి దగ్గర వాళ్ళది ఉందనంగా కేసు ఆ రోజు ఉందనంగా ఈ ఫైల్ మాయమైంది, ఫైల్ పోయిందని చెప్పారు. మళ్ళీ కేసు వాయిదా పడింది. మళ్ళీ ఆ ఫైల్ని మళ్ళీ రీఓపెన్ చేయించి మళ్ళీ ఆ ఫైల్ ఎక్కడుందో తెప్పించి అవన్నీ తెప్పించేసరికి చాలా చాలా టైం పట్టి ఇంకా కేసు నడుస్తూనే ఉంది. బంగారం పోయి ఇబ్బంది పడేదానికంటే కూడా ఈ కేసుని కోర్టులో లాయర్లకి లాయర్ల ఫీజులకి ఇచ్చుకుంటూ అలా వాళ్ళ కేసుని రన్ చేసుకుంటూ అలా రావటం అనేది చాలా ఇబ్బందికరంగా మారిందని పాపం మన వీడియో చూసిన సబ్స్క్రైబర్ చెప్పారు. దీంట్లో ఇంకో ట్విస్ట్ ఏంటంటే, ఎవరైతే వేలుముద్రలు చూడటానికి వచ్చిన ఆయన ఉన్నారో వాడి అసిస్టెంట్ వచ్చి చెప్పాడనమాట ఆవిడకి, మీదేదో వెండి కప్పు ఉండాలి మేడం, ఎటో ఆ కప్పు ఒకసారి మీ వెండి వస్తువులన్నీ ఒకసారి కౌంట్ చేసుకోండి. మనమేమనుకుంటాం, ఆఫీసర్లు వచ్చారు వేలిముద్రలు చూడటానికి, మనము మీరు రామాకండి తొక్కమాకండి అంటే మనం ఆ టేపు వెళ్ళం, వాళ్ళకి అప్పచెప్పేస్తాం మన వస్తువులు గిస్తువులు. కానీ మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. దొరెవడో దొంగ ఎవడో తెలియని రోజులుగా మారిపోయినాయి ఈరోజు. ఏదైతే ఫారెన్సిక్ వాళ్ళు వచ్చారో ఆ అసిస్టెంట్ వచ్చి మాకు చెప్పాడు, అది వాళ్ళకి చెప్పాడు, మాకు చెప్పాడు మేడం మీ వెండి గిన్నె ఉండాలి చూసుకోండి అని. ఆవిడ అప్పుడు లోపలికి వెళ్ళి ఇక్కడ గిన్నె ఉండాలండి అంటే, ఆహా ఇదేనా దీన్ని తుడుస్తున్నానని చెప్పి అక్కడ పక్కనే బ్యాగ్ ఉంటే ఆ బ్యాగ్లోంచి తీసి ఆ పెద్ద గిన్నె ఇవ్వటం జరిగింది. అంటే బంగారం పోయి ఒకళ్ళు ఏడుస్తుంటే దాన్ని ఇంకో రకంగా ఇంకోళ్ళు దాన్ని అవకాశంగా తీసుకోవడం ఎంతవరకు సమంజసం అంటారు? పదేళ్ల పాటు ఏ బంగారం రికవరీ చూపించకుండా కేసు కేసు ఎందుకు క్లోజ్ చేశారో తెలీదు. ఇంకోటి విషయం ఏంటంటే, అది మళ్ళీ లాయర్ని పెట్టుకుని పర్సనల్గా డబ్బులు పెట్టి కేసు వేయించుకోవడం అనేది ఎంత పెద్ద ఇదంటారు? ఈ రోజుల్లో మనం చిన్న బంగారం కొనుక్కోవాలంటేనే ఎంత ఇబ్బంది పడుతున్నామే, అన్ని సవర్ల బంగారం పోతే ఆ ఆ ఫ్యామిలీకి ఎంత ఇబ్బంది ఉంటుందంటారు చెప్పండి. ఇది ఎందుకు చేస్తున్నానంటే ఈ వీడియో పవన్ కళ్యాణ్ గారి దాకా ఈ వీడియో వెళ్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఇలాంటి కేసులు మూసేసిన కేసులన్నీ ఈ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు ఉన్నంతసేపు దాన్ని రీఓపెన్ చేయించి చేస్తే బాగుంటుందని వాళ్ళ తరపున నా ఉద్దేశం అండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు బై బైక్ పైన మేము పిఠాపురం సీఎం గారి తాలూకాని ఎలా రాసుకుంటున్నారో మేము కూడా ఈ వీడియో చేసేటప్పుడు పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి తాలూకా మాకు ఈ కేసు వాళ్ళ తరపున ఓపెన్ చేయించి పెట్టండి, ఆ బంగారం ఎలా పోయింది ఎంత పోయింది అని ఫోటోలతో ఫోటోలతో సహా వాళ్ళు మీకు ఆధారాలు ఇచ్చినా కూడా కేసు కేసు క్లోజ్ చేశారు. కనుక ఇది కొంచెం రీఓపెన్ చేసి వాళ్ళకి న్యాయం జరుగుతుందని నా వీడియో పూర్వకంగా ఆశిస్తున్నాను. ఓకేనా, బాయ్ అండి.